హాయ్ అండి, welcome to our channel Souryas one two three vlogs. ఈరోజు అయితే నేను నిమ్మకాయతో తీపి ఆవకాయనైతే చేశానండి. ఇది వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీనికోసం అయితే మనం ఇలా బాగా పండిన నిమ్మకాయలను అయితే నేను ఒక ఆరు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఇవి బాగా కడిగి మెత్తగా ఉండాలి. ఇవి బాగా కడిగి తుడిచి అయితే పెట్టుకున్నాను. ఇంకా దీనికోసం కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి తగ్గట్టు అయితే సాల్ట్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ఆరు నిమ్మకాయలకైతే నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని అయితే మనం కరిగించేసి వడగ వడపట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఏమైనా చిన్న చిన్న చెత్త ఏదైనా ఉంటుంది కదా, అందుకని కరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా కరిగించి వడకట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం ఈ నిమ్మకాయలను అయితే ఇలా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని అయితే మనం ఇలా ఒక చెక్కనైతే ఫోర్ పీసెస్ వరకు అయితే ఇలా కట్ చేసుకోవాలండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, కట్ చేసుకోండి ఇలా. ఇలా నిమ్మకాయలన్నింటినీ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసుకొని దాంట్లోనే మనం ఇప్పుడు ఆవాలు అలాగే జీలకర్ర అయితే తీసుకున్నాం కదా, వీటిని అయితే వేసేసుకొని ఒకసారి అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. కొంచెం దోరగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆవాలు కొంచెం చిట్పట్లాడుతున్నప్పుడు అయితే ఫ్రై చేసుకోవాలి అంతవరకు. ఇలా ఫ్రై చేసుకొని వీటిని అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే మెత్తని పౌడర్లా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులోనే మనం ఈ కట్ చేసిన నిమ్మకాయలు అయితే ఉన్నాయి కదా, నిమ్మ ముక్కలు, వీటిని కూడా వేసేసుకోవాలి అన్నిటిని. ఇలా ఇలా మొత్తం ముక్కల్ని కూడా వేసేసుకొని ఇందులో మనం కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే కలుపుకొని ఒకసారి అయితే బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇది ఇంకా వాటర్ అనేది ఇంకా దగ్గర పడాలండి. ఇగో కొంచెం దగ్గర పడింది కదా, చూసారు కదా. ఈ ఇప్పుడైతే ఈ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయండి. ఈ నిమ్మ తొక్క అయితే కూడా బాగా సాఫ్ట్ అయితే అయిపోవాలండి, ఉడికించుకోవాలి అలాగా. ఇలా ఉడుకుతున్నప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని బెల్లం అయితే ఉంది కదండి, కరిగించి వడపెట్టుకున్నాం కదా ఈ బెల్లాన్ని. ఈ బెల్లాన్ని కూడా మనం ఇలా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. బెల్లం ముందైతే మనం కరిగించుకున్నప్పుడు పాకం ఏం తీసే అవసరం లేదు, జస్ట్ అలా కరిగించుకొని ఉంచుకోవాలి. అదే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం దీన్ని అయితే ఒకసారి ఇలా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడాక అందులోనే మనం ఈ జీలకర్ర అలాగే ఆవాలు అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తని పౌడర్ అయితే చేసుకోవాలండి. ఇందులోనే మనం కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం కారం కూడా వేసుకోవాలి. ఇలా ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి బాగా. ఇదైతే బాగా దగ్గర పడిపోనివ్వాలండి. ఇలా వాటర్లో ఉంది కదా, ఇలా వాటర్లో అయితే ఉంచకూడదు, బాగా దగ్గర పడిపోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెరుగన్నంతో కానీ ఇడ్లీతో కూడా సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. చూసారా, ఇలా దగ్గర అయితే పడిపోయింది. ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒక కళాయి అయితే పెట్టుకుని తాలింపు అయితే పెట్టుకోవాలి కదా. ఈ కళాయి అయితే పెట్టుకొని ఇందులోనే మనం కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని, ఇలా ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని ఇందులోనే మనం ఈ ఎండుమిర్చి అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఇదిగో ఆవాలు, ఇంకా కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. నేను కారం అందులో ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి ఇందులో ఎండుమిర్చి అయితే తక్కువ వేసుకున్నాను. ఇలా కారం ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవడం ఇలా. ఇవైతే ఫ్రై అయిపోయాక ఇందులోనే మనం అది నిమ్మకాయలు అయితే ఉంచాం కదా, అది కూడా వేసేసుకొని తాలింపు అయితే వేసేసుకోవడమేనండి. ఇలా తాలింపు వేసాక ఒకసారి అయితే ఈ తాలింపుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయడం అండి. ఇలా ఇలా ఉన్నప్పుడైతే దించేయాలండి, ఎందుకంటే ఇది చల్లారాక కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉండేటప్పుడే దించేయాలి. ఇంకా ఉడికించుకున్నామంటే మరీ దగ్గర పడిపోతుంది. అంతేనండి, నిమ్మకాయ తీపి ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.